హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మ్యాచ్ నెంబర్ 8 ముంబై ఇండియన్స్ వర్సెస్ యూపీ వారియర్స్ మధ్య మ్యాచ్లో యూపీ వారియర్స్ ముచ్చటగా మూడు మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత మొత్తానికి నాలుగవ మ్యాచ్లో ఫీల్డింగ్లో పండప్ అనిపించినటువంటి యూపీ వారియర్స్ విత్ the bat కూడా మంచిగా రాణించారు అండ్ మంచి రన్ చేస్ కూడా చేశారు. ఏ బ్యాటర్నైతే రిటైర్డ్ హర్ట్గా వెనుదిరిగి పంపించారో ఆ బ్యాటర్ నుంచి హాఫ్ సెంచరీ అయితే రావడం మనం చూసాం. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనే వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది యూపీ వారియర్స్. దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అనేది కమాండింగ్ పొజిషన్లోనే ముందు నుంచి వస్తుంది. అయితే ముంబై ఇండియన్స్కి స్లోయెస్ట్ పవర్ ప్లే అనేది రావడం జరిగింది. అయితే పవర్ ప్లేని చక్కగా యూటిలైజ్ చేసుకుంది, మాట వాస్తవమే. కానీ స్కోర్ రావడం అనేది గగనమైపోయింది ముంబై ఇండియన్స్కి. సో థర్డ్ ఓపెనింగ్ పేర్ అనేది ప్రవేశపెట్టారు ఈ మ్యాచ్లో అమన్జోత్ కౌర్ అండ్ కమిలిని. కమిలిని నిజంగా చెప్పాలి అంటే తన ప్లేస్ని సిమెంట్ చేసుకుంది. కానీ హేలీ మ్యాథ్యూస్ని ఎందుకు ఆడిస్తలేరు అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయితే ఉండిపోయింది. ఎందుకంటే ఇప్పటివరకు ముంబై ఇండియన్స్ ఆడినటువంటి ఐదు మ్యాచ్ల్లో ఒకే ఒక మ్యాచ్ అయితే ఆడింది హేలీ మ్యాథ్యూస్. సారీ గైస్, నాలుగు మ్యాచ్ల్లో ఒకే ఒక మ్యాచ్ అయితే ఆడింది. సో నాట్ సివర్ బ్రంట్ తిరిగి రావడం ముంబై ఇండియన్స్కి ఒక మంచి బ్లో అని చెప్పుకోవచ్చు. సో మంచి స్టార్ట్ అయితే వచ్చింది, 46. అక్కడ నుంచి వికెట్స్ అయితే పడ్డాయి. అయితే చాలా అంటే చాలా స్లోగా వెళ్ళింది. ఒక చెప్పాలి అంటే ఓడిఐ ఫార్మాట్లో 10 అవర్స్కి ఎలా ఉంటుంది స్కోరు, ఆ మాదిరిగా ముంబై ఇండియన్స్ స్కోర్ అయితే వెళ్ళింది. అయితే 83 for the loss of 3 wickets దాకా వెళ్ళింది. ఫస్ట్ షాట్కి ప్రయత్నించి అమన్జోత్ కౌర్ 38 రన్స్కి అవుట్ అయింది. పార్ట్నర్షిప్కి ఎండ్ పడింది. ఆశా శోభన ఈ వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. సిక్స్ కొట్టిన తర్వాత నెక్స్ట్ దాంట్లోనే వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఛాలెంజ్ అనేది విన్ అయిందని చెప్పుకోవచ్చు. తర్వాత నుంచి నాట్ సివర్ బ్రంట్ రావడం, కమిలినితో కొంత పార్ట్నర్షిప్ చేయడం, బట్ కమిలిని కూడా 5 రన్స్ మాత్రమే చేయగలిగింది. ఎందుకంటే కమిలిని నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉంటూ ఉండగానే మొత్తం స్ట్రైక్ మొత్తం వాడేసుకుంది అమన్జోత్ కౌర్ అని చెప్పుకోవచ్చు. స్ట్రైక్ వచ్చిందే చాలా అరుదుగా వచ్చిందని చెప్పుకోవచ్చు కమలినికి. సో ఆ స్ట్రగుల్ అనేది కనిపించింది, 5 రన్స్కి అవుట్ అయింది. తర్వాత హర్మన్ ప్రీత్ కౌర్ కూడా 16 రన్స్ వేసి ఎప్పుడైతే అవుట్ అయిందో 13 ఓవర్స్కి 83 for the loss of 3, 13 ఓవర్స్కి imagine చేయండి. తర్వాత నుంచి నికోలా క్యారీ అండ్ నాట్ సివర్ బ్రాంట్ ఇద్దరు కలిసి ఎడాపెడా బౌండరీస్ వాయించడం మొదలుపెట్టారు. ఇలా అయితే కాదు, ఇలా అయితే కుదరదు, మనం రన్ రేట్ పెంచాల్సిన అవసరం వచ్చింది, యాక్సిలరేషన్ చేయాల్సిన టైం వచ్చింది అనేది ఆలోచించుకొని ప్లాన్ బీకి అయితే వెళ్ళారు. సిహెచ్ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత ఏం మాట్లాడుకున్నారో ఏమో ఏం అర్థం కావట్లేదు, కానీ తర్వాత నుంచి ఎడాపెడా బౌండరీస్ అయితే వాయిస్తూ వచ్చారు. అక్కడ నుంచి 10 runs per over, 13 runs per over వెళ్తూ యాక్సిలరేట్ చేస్తూ వెళ్ళారు. తర్వాత నుంచి 19th over వరకు చక్కగా సాగింది ముంబై ఇండియన్స్ యొక్క ఇన్నింగ్స్. తర్వాత నాట్ సివర్ బ్రాంట్ 65 రన్స్కి తన ఇన్నింగ్స్కి తెరపడిందని చెప్పుకోవచ్చు. తర్వాత నికోలా కేరీ 32 రన్స్ అయితే చేసింది. బట్ లాస్ట్లో ఆశా శోభన సారీ సజనా సంజీవని 1 రన్ చేసి రన్అట్ అయితే అయ్యింది. సో టోటల్గా 5 వికెట్స్కి 161 రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. ఇమాజిన్ చేయండి, ఎక్కడ 13 ఓవర్స్కి 83, తర్వాత మిగతా డెత్ ఓవర్స్ ఏవైతే ఉన్నాయో అక్కడి నుంచి మంచిగా రన్స్ ఫ్లో అనేది పెరిగింది. చాలా వరకు దగ్గర దగ్గర ఒక 70, 85 దాకా రన్స్ అయితే చేశారు, 85 for 2 death ఓవర్స్లో. సో సత్ఫలితంగా ఇన్ 20 overs 161 runs అయితే స్కోర్ చేయగలిగింది. వికెట్స్ కనుక చూస్తే ఆశా శోభన, దీప్తి శర్మ, సోఫీ ఎక్లెస్టన్, శిఖా పాండేకి వికెట్స్ అయితే రావడం జరిగింది. ఒక్కొక్కరు ఒక వికెట్ తీసుకున్నారు, ఒకటి రన్అట్ రూపంలో వికెట్ రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనకు ఆరంభించిన గుజరాత్ జైంట్స్కి ఆరంభం శుభారంభం. కిరణ్ నవ్గిరే లాస్ట్ 3 మ్యాచెస్లో ట్రబుల్ అనేది చూసాం తన దగ్గర నుంచి. బట్ తనకొచ్చిన కాన్ఫిడెన్స్ ఎలా ఉంది అనేది పక్కన పెడితే ఓ మోస్తరు స్కోరే చేయగలిగింది కిరణ్ నవ్గిరే అని చెప్పుకోవచ్చు. జస్ట్ 10 రన్స్ మాత్రమే చేసి అవుట్ అయింది. పార్ట్నర్షిప్కి ఎండ్ పడింది. 46 వరకు ఓపెనింగ్ స్టాండ్ అయితే వచ్చింది. 46 దగ్గర సిహెచ్ స్ట్రాటజీ టైమ్అవుట్ తర్వాత నాట్ సివర్ బ్రాంట్ బౌలింగ్కి రావడం, ఒకే ఓవర్లో ఫస్ట్ కిరణ్ నవ్గిరే, ఆ తర్వాత మరో ఓపెనర్ మరో ఓపెనర్ మెగ్ లానింగ్ కూడా అవుట్ అయ్యిందని చెప్పుకోవచ్చు 25కి. ఆ తర్వాత థర్డ్ వికెట్కి కొంత పార్ట్నర్షిప్ వచ్చింది. హర్లీన్ దియోల్ అండ్ లిచ్ఫీల్డ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే తెచ్చారు. బట్ 27 రన్స్కి లిచ్ఫీల్డ్ అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడుతూ మ్యాచ్ని అయితే ఫినిష్ చేశారని చెప్పుకోవచ్చు. 18.1 ఓవర్స్లోనే మ్యాచ్ అయితే ఫినిష్ అయిపోయింది. So player of the match award అయితే నో డౌట్, నో సర్ప్రైజ్, హర్లిన్ దియోల్కే player of the match award అయితే రావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈరోజు match number 9, Royal Challengers Bengaluru versus Gujarat Giants. ఇద్దరు కూడా గుజరాత్ జెయింట్స్ ఓడిపోయి వస్తున్నారు ముంబై ఇండియన్స్తో. తర్వాత ఆర్సీబీ 3 అవుట్ ఆఫ్ 3 మ్యాచెస్ అయితే గెలిచి రెట్టింపు ఉత్సాహంతో వస్తున్నారు. మరి వాళ్ళకి చాలా గ్యాప్ అయితే వచ్చింది. మరి ఈ గ్యాప్లో ఎంతవరకు హోంవర్క్ చేశారు, ఎంతవరకు మిస్టేక్స్ని రెక్టిఫై చేయగలరు అనేది మీ ఒపీనియన్స్ని కామెంట్స్లో చెప్పండి. ఈరోజు మ్యాచ్ ఎవరి వశం అవ్వబోతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక ముంబై ఇండియన్స్ నుంచి కనుక వికెట్స్ కనుక చూస్తే అమేలియా కెర్కి ఒకటి అండ్ ఆల్సో నాట్ సివర్ బ్రాంట్ ఒకే ఓవర్లో టూ వికెట్స్ తీసింది కదా, అక్కడ నుంచి మళ్ళీ తనకి వికెటే రాలేదని చెప్పుకోవచ్చు. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.